మేడం గారు నమస్తే అండి. మరి కొన్ని రోజులుగా వరదలు వచ్చినప్పటి నుంచి కూడా అమరావతిలో విపరీతమైన వరద నీరు చేరి మొత్తం అంతా కూడా మునిగిపోయిన పరిస్థితి ఉందని చెప్పేసి హైకోర్టు కానీ ఎమ్మెల్యే క్వార్టర్స్ కానీ ఇలా పలు రకాల బిల్డింగ్స్ అన్నీ కూడా మునిగిపోయినాయి అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు స్టిల్ ఇప్పుడు ఈ రోజుకి కూడా. అసలు ఇందులో వాస్తవం ఎంత? ఒక అమరావతి మహిళా రైతుగా మీరు ఏ విధంగా చెప్తారు దీని గురించి?
నిజంగా ఆ వైసీపీ పేటీఎం బ్యాచ్ ఏదైతే ఉందో ఫేక్ బ్యాచ్, గతంలో వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇక్కడ పడవలు వేసుకొని తిరుగుతున్నారు, చేపలు పడుతున్నారు అని చెప్పి వెటకారాలు, వెకటాట్టహాసాలు చేశారు. ఆ రోజు ఇదే రోడ్డు హైకోర్టు రోడ్డు డ్రైగానే ఉన్నది. అదే రోడ్లో వాళ్ళ ముఖ్యమంత్రి వచ్చి సచివాలయానికి వచ్చి వెళ్ళడం జరిగింది. వాళ్ళ నాయకులు తిరుగుతున్నారు, వాళ్ళ నాయకులు ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు కనుక చూసుకుంటే కృష్ణా ఇప్పుడు వరద అంత వరద వచ్చేసి విజయవాడ ప్రకాశం బ్యారేజ్కి అంతా 12 లక్షల క్యూసెక్కుల నీరు వచ్చింది. అంటే బుడమేరు గండి పడి అక్కడ సింగనగర్ అంతా ఎంత మునిగిపోయింది అంతా మనం చూసాం. చుట్టుపక్కల అంతా వాటర్ వచ్చినా కూడా అమరావతిలో అదే రోజు ఇదే అమరావతి రాయపూడి గ్రామం నాది, పక్కనే కరకట్ట ఉంది కృష్ణానది. ఆ కృష్ణానది కరకట్టకు కూడా ఇబ్బంది వచ్చిందేమో అని అనుకున్నాం. బట్ అది కూడా ఆ కరకట్టను దాటి కూడా నీళ్ళు యువతలకు వచ్చిన దాఖలాలు లేవు. ఇదే ప్రదేశం నుండి మేము ఇదే సిడి యాక్సెస్ రోడ్లో మేము వెళ్ళి విజయవాడ అల్సింగ్ నగర్లో ప్రజలకు సేవ చేయటం జరిగింది. అంతేగాని ఎప్పుడు చూడు ఒక్క మాట అండి, ఫేక్ ప్రచారం చేస్తున్నారు, ఫేక్ బ్యాచ్. నేను ఒకటి అడుగుతాను, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి మొన్న పాస్పోర్ట్ క్యాన్సిల్ చేస్తే దాన్ని తీసుకొచ్చి హైకోర్టులో పిటిషన్ వేశారు. ఏ పడవలో వెళ్ళాడయ్యా మీ నాయకుడు? లేదు మీ నాయకుడి తరపున వచ్చిన వ్యక్తి ఏ పడవలో వెళ్ళారో మాకు చెప్పండి. కనీసం మీరు తీసుకొచ్చి మీకు ఉందగా ఒక మీడియా, ఒక బ్లూ మీడియా, ఆ సాక్షి ఛానల్లో పెట్టండి. ఎందుకయ్యా పోయిన పొడుగుతా ఈ ఫేక్ ప్రచారాలు? మీకు ఇచ్చే ఆ పేటీఎం కోసం ఇంత పాటలు పడాలా? మరి అంత అసత్య ప్రచారం 5 సంవత్సరాల నుండి చేస్తున్నారు. జనాలు చెప్పు దెబ్బ కొట్టినట్టు చెప్పారు, చెంపపెట్టును కొట్టి పంపించారు. ఇంకా బుద్ధి లేకుండా సిగ్గు తెచ్చుకోకుండా ఇంకా అమరావతి మీద విషం చల్లుదామని ప్రయత్నం చేస్తారే. ఒక్కసారి అటువైపు చూపించాయా అది హైకోర్టుకి వెళ్ళే దారి ఎలా ఉందో ఒక్కసారి. హైకోర్టుకి వెళ్తున్నటువంటి దారి అది. ఇటువైపు చూసుకుంటేనేమో సీడీ యాక్సెస్ రోడ్డు, ఇవి ఎమ్మెల్యే క్వార్టర్స్, క్వార్టర్స్ పక్కన ఉన్నది సీడీ యాక్సెస్ రోడ్డు. ఎక్కడున్నాయి వాటరు? చుట్టుపక్కల అంత వరద వచ్చినా కూడా ఎక్కడా కూడా అమరావతికి ఇంత ఇబ్బంది కూడా జరగలేదు. ఎవ్వరు కూడా ఇక్కడ నుండి ఉన్నటువంటి ప్రజలు అక్కడ విజయవాడలో ఉన్న వరద బాధితులకి ఫుడ్ సప్లై చేయడానికి వెళ్ళారు, ఫుడ్ ప్యాకింగ్ చేయడానికి వెళ్ళారు. హ్యాపీగా ఎవరి పనులు వాళ్ళు చేసుకున్నారు. ఎక్కడ మరి ఇలా బ్లూ ఉంటుంది కదా బ్లూ ఛానల్, మరి అందులో వచ్చేసి వీడియోలు తీయొచ్చు కదా. ఫలానా శిరీష గారి ఇల్లు ఇది, వాళ్ళ ఊరిది. నేను సవాల్ చేస్తున్నాను.
నాది రాయపూడి గ్రామం. నిజంగా అమరావతి కనుక మునిగితే ఫస్ట్ మునగాల్సింది రాయపూడే. మరి అలాంటి రాయపూడిలో ఉన్నాను నేను. మీకు నిజంగా అంత దమ్ము ధైర్యం మీరు చెప్పే నిజాలు కనుక అయితే నా ఇంటికి వచ్చి తీయండి వీడియో. మీ సాక్షి ఛానల్కి నేను సవాల్ ఇస్తున్నాను. నీరు ఉంది అని చెప్పండి, అప్పుడు ప్రజలు నమ్ముతారు. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్లు మీ ఫేక్ ప్రచారాలు చేసుకుంటూ, పోనీ మీ నాయకుడు ఏమైనా పడవల్లో తిరుగుతున్నాడా కారులో రాకుండా? మీ నాయకులు, మీ పార్టీ నాయకులు, మీ పార్టీ కార్యకర్తలు ఏమన్నా పడవలేసుకొని తిరుగుతున్నారు, అదైనా చెప్పండి అయ్యా. పోయిన పొడుగుతో అమరావతి మునిగింది, ముంచాలని మీరు ప్రయత్నం చేశారు గత గవర్నమెంట్ హయాం, మీ గవర్నమెంట్ హయాంలో, కానీ అది మీ వల్ల కాలా. ఇప్పుడు విజయవాడను కూడా అలాగే నాశనం చేద్దామని చూసారు, అది మీ వల్ల కాలా. చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ఉన్నంత వరకు మీరు ఏమీ చేయలేరు, మీ వల్ల కాదు. తెలుగు జాతి బ్రతికి ఉన్నంత వరకు తెలుగుదేశం బ్రతికే ఉంటుంది. తెలుగుదేశం కార్యకర్తలు సైనికుల్లాగా పనిచేస్తారు రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం, అది గుర్తుంచుకోండి.
మేడం, ముఖ్యంగా మీరు కూడా వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలో పాల్గొన్నానని చెప్తా ఉన్నారు. ఒకవైపు వైసీపీ నుంచి విస్తృతంగా ప్రచారం చేస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఫోటోషూట్ మాత్రమే వెళ్తున్నారని చెప్పే విధంగా కూడా విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. ఏంటి, ఎలా చూస్తారు అసలు?
ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి విజయవాడ కలెక్టరేట్లో టెంట్లు వేసుకొని విజయవాడలోనే ఉంటూ నిరంతరం పనులను అబ్జర్వ్ చేస్తూ వాళ్ళకి సలహాలు సూచనలు ఇస్తూ వాళ్ళకి కావలసినవన్నీ ఏర్పాటు చేస్తూ అక్కడ ప్రకాశం బ్యారేజీకి కానివ్వండి, అక్కడ బుడమేరు గండిబడిన ప్రాంతానికి కానివ్వండి, ఎవరైతే పార్టీ నాయకుల్ని, మంత్రులను, ఎమ్మెల్యేలని ఒక్కళ్ళు కూడా ఒక క్షణం పాటు కూడా తీరికగా ఉండకుండా ప్రజల కోసం, ప్రాంతం కోసం పనిచేయమని చెప్పి పనులను పురమాయించి ఆయన కూడా వాళ్ళతో కలిసి ఆయన కూడా బోట్లల్లోనే కాదు జేసీబీలు కూడా ఎక్కారు. వీళ్ళు చెప్పినటువంటి 74 సంవత్సరం వృద్ధుడు అన్న చంద్రబాబు నాయుడు గారే బోట్లు ఎక్కారు, నీళ్ళలోకి వెళ్ళారు, జేసీబీలు ఎక్కారు, పర్యవేక్షించడానికి వెళ్ళారు, అలాగే బురదలో నీళ్లలో నడిచారు. మరి మీ నాయకుడు ఎక్కడ? పనులు చేస్తుంది చంద్రబాబు నాయుడు గారు అండ్ టీం. మరి మీ నాయకులు ఎక్కడ? కనీసం గతంలో 5 సంవత్సరాల పాటు రాష్ట్రాన్ని పరిపాలించామన్న స్పృహ ఉందా మీ నాయకుడికి? కనీసం ఒక బన్ను ఒక చిన్న పిల్లాడికి ఇచ్చినటువంటి పరిస్థితి కూడా లేదే. మీరు మీ వాళ్ళు కానీ ఎవరన్నా కనీసం వాళ్ళని పరామర్శించడం కానీ, వాళ్ళకి కావాల్సిన ఏర్పాటు చేయటం కానీ, కనీసం మానవతా దృక్పథంతోనైనా స్పందించిన తీరు కూడా మీ దగ్గర లేదే. మీరు ఎలా మాట్లాడతారు చంద్రబాబు నాయుడు గారి గురించి? నిజానికి ఇంత త్వరగా వాళ్ళు ఆ ప్రదేశం అంతా కూడా మన స్వాధీనంలోకి వచ్చింది, అంత త్వరగా బ్యారేజ్ పనులు పూర్తయినాయి, బుడమేరు గండి పూడ్చడం జరిగింది అంటే అది చంద్రబాబు నాయుడు గారి వల్లే. ఆయన ఉండటం, ఆయన అవిశ్రాంత కృషి వల్లనే ఈరోజు అది సాధ్యమైంది. ఈరోజు అజిత్ సింగ్ నగర్లో వాళ్ళు కానివ్వండి, విజయవాడ వరద ప్రభావిత ప్రాంతాల్లో వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఊపిరి పీల్చుకోగలుగుతున్నారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతున్నారు. వాటర్ అంతా కూడా వెనక్కి వెళ్ళిపోవడానికి డ్రైనేజ్ ఎక్కడికక్కడికి ఇవి పారిశుధ్య కార్మికులు కానివ్వండి, ఎంత యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకొని పనులు చేస్తున్నారు అక్కడ. అదంతా చేయటం అంటే అది నాయకుడి వల్లనే, అది చంద్రబాబు నాయుడు గారి వల్లనే. ఆయన నిద్రపోడు, ఆయన టీంని నిద్రపోనివ్వడు. అంతేగాని మీలాగా మీ నాయకులాగా ప్యాలెస్లో కూర్చొని పబ్జీలు ఆడుకుంటూ మధ్య మధ్యలో ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్ తీసుకొని మీడియా, అది కూడా లైవ్ కాదు, ఏ రోజు లైవ్ ప్రెస్ మీట్లు పెట్టింది లేదు, తీసుకొచ్చిన పేపర్లు చదువుకుంటూ కూర్చొని మాట్లాడడం కాదు, వరద వచ్చింది అంటే హెలికాప్టర్ వెళ్ళి వీక్షించడం కాదు. నాయకుడు అంటే ప్రజలతో ఉండటం, ప్రజల్లో ఉండటం, ప్రజల కోసం పాటుపడటం, అది నాయకుడు అంటే. అది చంద్రబాబు నాయుడు గారిని చూసి జగన్మోహన్ రెడ్డి నేర్చుకొని ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుంటే బాగుంటుంది.
అంటే ఆయన అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉందండి వరద ప్రభావిత ప్రాంతాల్లో? అసలు అధికారులను అప్రమత్తం చేయడంలో కానీ, ఫైర్ ఇంజిన్లు తీసుకొచ్చి మొత్తం ఇల్లులు క్లీన్ చేయించడం కానీ ఇలాంటి విషయాలు ఏ విధంగా ఉందంటారు అసలు అడ్మినిస్ట్రేషన్?
100% అది చంద్రబాబు నాయుడు గారి వల్లే సాధ్యమైందండి. ఆయన మాత్రమే సమర్థుడు. ఇలాంటి క్రిటికల్ సిచ్యువేషన్లో చంద్రబాబు నాయుడు గారి వల్ల మాత్రమే సాధ్యమవుతుంది తప్ప మిగతా వాళ్ళ వల్ల కాదండి. ఎందుకంటే ఆయన గతంలో వైజాగ్ హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు చూసున్నారు, బస్సులోనే ఉండి ఆఫీసర్స్ని కూడాను బస్సులోనే ఉంచి, మినిస్టర్స్ ఎమ్మెల్యేస్ని కూడా అక్కడ ఉంచి పనిచేపించి తిరిగి మళ్ళీ ఆ ప్రాంతాన్ని తీర్చిదిద్దటం జరిగింది విశాఖపట్నం నగరాన్ని. అలాంటి క్లిష్ట పరిస్థితిలోనే ఆయన అప్పుడు ఆయన సీఎంగా ఉన్నప్పుడు, ఇప్పుడు అలాంటి పరిస్థితి ఇక్కడ ఎదురైంది. ఇప్పుడు కూడా ఆయన కలెక్టరేట్లోనే ఉంటూ ఆయన ఉండాలంటే ఉండలేరా? ఈయన ఈ జగన్మోహన్ రెడ్డి లాగా హెలికాప్టర్లో వెళ్తూ వీక్షణలు చేయలేరా? అక్కడ మీడియా ముందు కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టుకొని కాలం గడపలేరా? అది కాదు. ఆయన రాష్ట్రాన్ని తన ఫ్యామిలీగా, రాష్ట్ర ప్రజలను తన పిల్లలుగా భావిస్తారు. రాష్ట్రాన్ని తన ప్రాంతం, నేనున్న ప్రదేశాన్ని నా ప్రాంతం అన్న ఆ మాతృభూమి మీద ఆయనకున్నటువంటి తపన, ఆయన వృత్తి పట్ల ఆయనకున్నటువంటి అంకిత భావం, ఆయన తీసుకున్నటువంటి సీఎం పోస్ట్ మీద ఆయనకున్నటువంటి బాధ్యతను ప్రతి క్షణం గుర్తెరిగిన వ్యక్తి కాబట్టే ఈరోజు విజయవాడ పరిసర ప్రాంతాలు మొత్తం కూడాను పిల్ల పాపలతో హ్యాపీగా కాలం గడుపుతున్నారు. ఈ విషయంలో ఇప్పుడు వచ్చినటువంటి ఈ వరద 12 లక్షల క్యూసెక్కుల నీరు అంటే మామూలు విషయం కాదు. యాక్చువల్గా ప్రకాశం బ్యారేజ్కి 11 లక్షల క్యూసెక్కుల నీరు వరకే దానికి సమర్థత ఉంది, దాన్ని మించిపోయి వచ్చింది, అయినా కూడా ఎదుర్కొన్నారు అంటే అది చంద్రబాబు నాయుడు గారి వల్లే. ఇకపోతే ఈ టైంలో మనం ఒక ముఖ్యమైన విషయాన్ని గమనించాలండి. అమరావతి ముంపుకు గురవకుండా ఉండటం కోసం గతంలో ఎత్తిపోతల పథకం అని చెప్పి ఇక్కడ కొండవీటి ఎత్తిపోతల పథకం అని చెప్పి ఒకటి 200 కోట్ల రూపాయలతో కట్టించడం చంద్రబాబు నాయుడు గారు జరిగింది. ఆ గతంలో ఏది 2014 to 19లో ఆ తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి అక్కడ ఉన్న 16 పంపులను కూడా ఆపేసేసి నీళ్లు పోనివ్వకుండా అమరావతిని ముంచడానికి ప్రయత్నం చేస్తే ఈరోజు అమరావతి ఇంత సురక్షితంగా ఉండడానికి కారణం ఆ కొండవీటి ఎత్తిపోతల పథకం. దాని ద్వారా ఎప్పటికప్పుడు వచ్చిన నీటిని ఇటు దిగువ ప్రాంతానికి మరల్చడం జరిగి అది కూడా చంద్రబాబు నాయుడు గారి పుణ్యమే. ఇంతకు మించి ఒక నాయకుడి గురించి ఏం చెప్పాలండి?